హైవే కొవ్వూరు నుంచి వచ్చిన హైవే అనమాట కరెక్ట్గా నయారా బంక్ ఆపోజిట్ పాస్ట్గా బుల్లెట్ కూడా కనిపిస్తుంది మనకి ఇక్కడ కూడా ఇక్కడ ఏమో స్కెడ్ అయినటువంటి ఛాయలు కూడా ఏం లేదు జస్ట్ ప్లేస్ చేసినట్టుగా పక్కన చేసినట్టుగా కనిపిస్తుంది ఇన్వెస్టిగేషన్ లైక్ అది తేలనై ఉన్నది ఏమైన్నారని సో పోలీస్ ఇన్వెస్టిగేషన్ తర్వాత తెలుస్తుంది వాట్ హ్యాపండ్ అనేది చూడొచ్చు బైక్ ఫస్ట్ బైక్ మనకి షూస్ కూడా ఇక్కడ ఇలాగనే ఉన్నాయి

ಬಂಡಿ ಮೇಲೆ ಎಲ್ಲ ವಸ್ತು ಮನೆ ಎಲ್ಲ ವಸ್ತು ಖಾನ್ ಮುಂದೆ ಸಿಟೇಜ್ ಅದೇ ಉಂಟು ತಪ್ಪೇ